నాలుగు వందల యాభై మూడు కేజీల భారీ బాంబుని భారత్ ఆర్మీ నిర్వీర్యం చేసింది. అయితే ఈ బాంబు ఇప్పుడు పహల్గామ్ దాడికి సంబంధించింది అయితే కాదు. మార్చి ఇరవై ఎనిమిదిన మహారాష్ట్రలో ఒక రైతుకి కనిపించింది. అదేంటంటే మహారాష్ట్రలోని వర్వాండి గ్రామంలోని తన భూమిలో భారీ పేలుడు పదార్థం ఉన్నట్లు రాజేంద్ర ధాగే అనే రైతు మార్చి ఇరవై ఎనిమిదిన స్థానిక రెవెన్యూ అధికారి జ్ఞానదేవ్ బెహెల్కర్కు సమాచారం ఇచ్చాడు. పొలంలో ఆరడుగుల భూమి లోపల ఏర్పాటు చేసుకున్న పైపులు పగిలిపోవడంతో వాటిని మరమ్మతు చేయడానికి భూమిని తవ్వగా బాంబు పిన్ కనిపించిందని అతడు పేర్కొన్నాడు. దీంతో అప్రమత్తమైన అధికారులు ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. వారు ఘటనా స్థలానికి వచ్చి వివిధ పరీక్షలు జరిపారు. భూమిలో భారీ పేలుడు పదార్థం ఉన్నట్లు గుర్తించారు. అది పేలే అవకాశం ఉన్నందున ప్రజలను ఆ ప్రాంతం నుంచి తరలించారు. దీనిని వెలికి తీయడానికి అనుమతి కోసం కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించారు. ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత పుణేలోని పది మంది వైమానిక ఆర్మీ దళ అధికారులు వర్వాండకి చేరుకున్నారు. నెల రోజుల పాటు శ్రమించి జేసీబీ సహాయంతో బాంబు చుట్టూ ఏడడుగులు గొయ్యి తవ్వి బాంబు స్క్వాడ్ బృందాల సహాయంతో మొదట దానిని నిర్వీర్యం చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. అది నాలుగున్నర అడుగుల పొడవు, నాలుగు అడుగుల వ్యాసం, నాలుగు వందల యాభై మూడు కిలోల బరువున్నట్లు తెలిపారు. తరువాత దానిని ఒక ప్రత్యేక వాహనంలో అహల్యానగర్లోని కేకే రేంజ్కి తరలించారు. భద్రతా కారణాల దృష్ట్యా ఈ విషయం బయటికి రాకుండా జాగ్రత్త పడినట్లు అధికారులు వెల్లడించారు. బాంబును తరలించే సమయంలో ఆ మార్గంలో అరగంట పాటు వాహనాల రాకపోకలను నిలిపివేసినట్లు అధికారులు పేర్కొన్నారు. బాంబు పేలి ఉంటే కిలోమీటర్ మేర ఉన్న ఇల్లు పూర్తిగా ధ్వంసమై ఉండేవని, భారీగా ఆస్తి ప్రాణ నష్టం సంభవించేదని అధికారులు పేర్కొన్నారు. భూమిలో భారీగా ప్రకంపనలు సంభవించేవని తెలిపారు. పెద్ద ప్రమాదాన్ని తప్పించినందుకు రైతును అభినందించారు. బాంబు అక్కడికి ఎలా వచ్చింది అనే విషయంపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. అందుకే స్వదేశంలో శత్రువులుంటే ఏది ఎక్కడైనా పెట్టొచ్చు. చివరికి ఇప్పుడు చూడండి, నంద్యాలలో కూడా పాకిస్తాన్ మద్దతుదారులు ఉన్నారంటే మనం ఎంత ప్రమాదంలో ఉన్నామో చూడండి. ఇప్పుడు ఇలాంటి మద్దతుదారులు, ఇలాంటి వెధవలు ఉంటే ఏదైనా సాధ్యమేగా. మన ఇంటి కింద కూడా బాంబు పెడతారుగా. నాలుగు వందల యాభై మూడు కిలోలు బాంబే పెట్టేశారంటే ఈ దేశాన్ని వాళ్ళు నాశనం చేయడానికి వాళ్ళకి ఎంత సమయం పడుతుంది? కాబట్టి దేశంలో ఉన్నటువంటి శత్రువుల్ని ఏరకపోతే, దయ జాలి లేకుండా నిర్దాక్షిణ్యంగా లోపల ఉన్నటువంటి శత్రువుని ఏర్పారేయాలి. లేకపోతే కష్టమే. పోతే సగం దేశం పోయినా పర్లేదు, కానీ ప్రశాంతంగా ఉండాలి మనం.